చంద్రబాబు నాయుడు గారు కనీసం భయభక్తులు ప్రజల పట్ల వదిలేశారు. ఆయన వియ్యంకుడు బాలకృష్ణ గారి రెండో అల్లుడు మన విశాఖపట్నం ఎంపీ భరత్ గారికి సంబంధించిన గీతం యూనివర్సిటీలో ఉన్న 55 ఎకరాల ప్రభుత్వ భూమిని క్రమబద్ధీకరించాలి అని జీవీఎంసీలో 30వ తారీఖున జరగబోయే కౌన్సిల్ సమావేశంలో టేబుల్ ఎజెండా కింద పెట్టారు. ఇది ఎంత అన్యాయం అండి! ఎందుకండి జీవీఎంసీలో చర్చించి వాళ్ళకి క్లీన్ చిట్ ఇవ్వాలి? ఇంతకాలం ఆయన ప్రభుత్వ భూమిలో గీతం యూనివర్సిటీ ఉంది, దానికి శిక్ష ఏంటి? దానికేం శిక్ష ఉండదా? వాళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళు చేసిన కబ్జాలన్నీ కూడా అఫీషియల్ అయిపోతాయా? అవన్నీ మంచి పనులు అయిపోతాయా? పైగా నిస్సిగ్గుగా అన్నీ వదిలేసి, చట్టాల్ని పక్కన పెట్టేసి అన్నీ వదిలేసి గీతం యూనివర్సిటీ భూమిని క్రమబద్ధీకరించాలి అని చెప్పి చెప్పడం ఎంత కంపరాన్ని కలిగిస్తుంది అంటే, ఎలాంటి వాళ్ళని ఎన్నుకున్నాం మనం? ప్రజలకేమో ఒక పోరంబోకు భూమి ఇమ్మంటే, లేదా ప్రజలు పాకలు వేసుకున్నారు ఇమ్మంటే దానికి చేతులు రావు. పారిశ్రామికవేత్తలకు మాత్రం ఎకరాల భూమి, ప్రభుత్వ భూమి, దళితుల భూమి, గిరిజనుల భూమి, బీసీల భూమి ఎకరా 99 పైసలకి ఇస్తాను, ఏం ఇవ్వడం తప్ప అని అడిగారు లోకేష్ గారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏమొచ్చి వాళ్ళ సొంత భూమిని క్రమబద్ధీకరిస్తాము, ప్రజలు మా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, చీ అనుకున్నా పర్వాలేదు, మేము మాత్రం దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టేసుకుంటాము, మా పని మేము కానిచ్చేస్తాము. మరి ఎలక్షన్స్ ముందు ప్రజల్ని ఎందుకండి అంత మోసం చేయడం? మేము ప్రజలకి మేలు చేస్తాము, ప్రభుత్వ భూములు కాపాడుతాము, ఉపాధిని సృష్టిస్తాము, ఎన్నెన్ని మాటలన్నారని ఇవన్నీ ఈ ఉపాధి సృష్టించడము, సంపద సృష్టించడము, కాపాడడము వాళ్ళ సొంతానికి, ప్రజలకు కాదు. అత్యధిక మెజారిటీతో ఎంపీ గారు గెలిచారు. ఆయనకైనా ఏమీ అనిపించట్లేదా మనసులో, అయ్యో ఇలాగ అడుగుతున్నానే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు అని ఆయనకు కూడా ఏమనిపించలేదా? ఇది చాలా దుర్మార్గంగా ఉందండి. విశాఖ ప్రజలు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఉపాధి కల్పిస్తుంది, కొంచెం న్యాయంగా ఉంటారు, ఇలాంటి అపోహల్లో ఉన్నారు. దెబ్బకి అపోహలన్నీ ముసుగులన్నీ తొలగిపోయి వీళ్ళు కూడా మేకవన్నె పుల్లలు, వీళ్ళు కూడా ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకుంటారు, ప్రభుత్వ భూమిలో ఉంటూ దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటారు, అన్ని నీతి నియమాలకి తిలోదకాలు ఇచ్చేశారు, అన్ని చట్టాలకి తిలోదకాలు ఇచ్చేశారు, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పనిచేస్తారు అనడానికి పరాకాష్ట ఇది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీకు కొద్దిపాటైనా ఆ గౌరవం మర్యాద మిగలాలి అనుకుంటే తక్షణం వీటిని ఆపి ఆ మొత్తం కబ్జా చేసిన భూమికి గాను అతనికి ఏం శిక్ష విధిస్తారో శిక్ష విధించి మార్కెట్ రేటు ప్రకారం దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి అంగీకరించాలి అని చెప్పి 5,000 కోట్ల రూపాయలు ముక్కుపిండి వసూలు చేయాలని చెప్పి.